హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో సెలెక్ట్ అయినటువంటి గ్రూప్ టూ క్యాండిడేట్స్ కొంతమంది శ్రీధర్ బాబు అండ్ పొన్నం ప్రభాకర్ సార్ దగ్గర అయితే కలవడం జరిగింది సార్. సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, గ్రూప్ టూ నియామకాలు ఈ నెలలో మొత్తం పూర్తి చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా డిసెంబర్ లోపు జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండబోతుందనేసి పొన్నం ప్రభాకర్ సార్ కూడా చెప్పడం జరిగింది సార్. సో ఈరోజు న్యూస్ పేపర్లో అదే వచ్చింది సార్, త్వరలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామనేసి. అది త్వరలో ఎప్పుడు కాదు, డిసెంబర్ లోపలనే ఈ జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి అయితే గ్రూప్ టూ ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఆ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ సో మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి దగ్గర, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ సార్ దగ్గర కలిసి మరియు చైర్మన్ గారితో చెప్తే మరి ఈ నెలలో గ్రూప్ టూ నియామకాలకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ అయ్యేటట్టుగా చూడాలనేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్ననే మనకు థర్డ్ స్పెల్ సంబంధించినటువంటి లిస్ట్ కూడా విడుదల అవ్వడం జరిగింది. ఈ థర్డ్ స్పెల్ లిస్టు మనకు పదమూడు పదిహేను అంటే దాదాపుగా సాటర్డే సండే కూడా అంత అర్జెంటుగా కండక్ట్ చేయడానికి గల ప్రధాన కారణం ఏంటిది అంటే, ఈ యొక్క గ్రూప్ వన్ నియామకాలు అతి తొందరలోనే భర్తీ చేయాలి. గతంలో గ్రూప్ వన్ భర్తీ చేసిన తర్వాతే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఇవ్వాలని అనుకున్నారు. కానీ ప్రస్తుత నేపథ్యంలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించాలి అంటే చాలా టైం పట్టే విధంగా ఉంది. కాబట్టి ముందైతే గ్రూప్ టూ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఇక్కడ భావిస్తుంది. అయితే మరి కొంతమంది అభ్యర్థులు ఇరవై వేలతో పోలీస్ నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా చెప్పడం జరిగిందండి. ఇరవై వేల ఉద్యోగాలతో పోలీస్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ న్యూస్ కూడా మనం చూసాము. సో ఇరవై వేల పోలీస్ పోస్టులతో ఆ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి డిమాండ్ చేయడం జరిగింది. పోలీస్ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో సమావేశాలు కార్యక్రమాలు కూడా ఉంటాయనేసి ఇక్కడ పదిహేనున కార్యాచరణ కూడా తీసుకుంటామనేసి పోలీసు ఉద్యోగాల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు నోటిఫికేషన్ విడుదల చేయించేందుకు పోలీస్ నిరుద్యోగ జేఏసీ ఈ నెల పదిహేనున తమ కార్యాచరణను ప్రకటించనున్నది. తక్షణం ఇరవై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వాలనేసి, జీవో ఫార్టీ సిక్స్ను టీజీపీఎస్సీ విభాగం నుంచి తొలగించాలనేసి, కానిస్టేబుల్ అభ్యర్థుల వయసును ముప్పై ఐదేండ్లకు పెంచాలనేసి ప్రధాన డిమాండ్లపై ఇక్కడ కార్యాచరణ రూపొందిస్తున్నామనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికైతే ఇటు జాబ్ క్యాలెండర్ అండ్ పోలీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా సో మనకు ఆ డిసెంబర్ లోపలలోనే భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వము ఇక్కడ భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం. అయితే కొంతమంది నిరుద్యోగులు డిఎస్సి సంబంధించినటువంటి వాళ్ళు మొన్న కలిశారు. కలిసి ఈ డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు పెంచాలి. దాదాపుగా మరి రెండు రెండు సంవత్సరాల నుంచి డిఎస్సి భర్తీ చేయట్లేదు కాబట్టి ఈ యొక్క ఖాళీలు ఉన్నాయి. అటు డిఎస్సిలో పదివేల ఉద్యోగాలు పెంచాలనేసి చెప్పడంతో ఇప్పుడు ఈ ఆరు వేల ఉద్యోగాల ఇస్తామనేసి చెప్పారు గతంలో. నోటిఫికేషన్స్ ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో ఆ జాబ్ క్యాలెండర్లో ఆరు వేల ఉద్యోగాలు అని చెప్పారు కదా. మరి ఇప్పుడు నిరుద్యోగుల డిమాండ్ పదివేలకు పెంచాలనేసి అంటే దీనిపై చర్చ జరుగుతుందనేసి చెప్పడం జరిగింది. సో ఈ చర్చ అనంతరం నోటిఫికేషన్స్ ఎంత వస్తుందా దానిపై ఒక క్లారిటీ రానున్నది. సో డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా దీంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి కాబట్టి అప్పుడు ఒక క్లియర్ కట్గా మనకు తెలిసే అవకాశం ఎక్కువ కనపడుతుంది. మొత్తానికైతే ఈ నెలలో గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఏదైతే నియామకాలు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. అదేవిధంగా మరి రానున్న రెండు నెలల్లో అక్టోబర్ అండ్ నవంబర్లో కీలకమైనటువంటి ఏదైతే సిలబస్ కమిటీలు అండ్ వివిధ శాఖల్లో ఏర్పాటు చేసిన కమిటీలు కూడా మరి చర్చలు జరుగుతాయి కమిటీలు ఇచ్చేదానిపైన. తర్వాత జాబ్ క్యాలెండర్ డిసెంబర్ లోపు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.